ఆడవాళ్లను రాజకీయాల్లోకి తీసుకువస్తే కదా మా సత్తా ఏమిటో చూపించేది అని తెలుగుదేశం పార్టీ నాయకురాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రచార కార్యదర్శి శాంతి కుమారి అన్నారు.
ఉదయగిరి నియోజకవర్గంలోని ఆల్ కేర్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఆత్మీయ సమావేశంలో శాంతికుమారి సంచలన కామెంట్స్ చేశారు. మాకు జిల్లాలో ఎంత అన్యాయం జరిగిందో జిల్లాలోని ప్రజలందరికీ తెలుసునని, మాపై ఎంత కుట్ర జరిగిందో ప్రతి ఒక్కరికి తెలుసునని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరికీ భయపడవలసిన అవసరం లేదని చంద్రబాబు నాయుడు మాకు సంపూర్ణ మద్దతు ప్రకటించారని అన్నారు. నేను తెలుగుదేశం పార్టీకి ఏమీ చేయలేదని, కానీ చంద్రబాబు నాయుడు తమపై పూర్తిగా నమ్మకం ఉంచారని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రచార కార్యదర్శిగా పనిచేశానన్నారు. చంద్రబాబు నాయుడు నా మీద నమ్మకంతో ఎంతో గౌరవించి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పదవి ఇచ్చారన్నారు.
సురేష్ గారు, ఆయన గురించి నేను హృదయపూర్వకమైన, నాకన్నా వయసులో చిన్నవారైనా నేను సురేష్ అన్న అని పిలుస్తాను. నేను సురేష్ గారితో మాట్లాడినప్పుడు ఫస్ట్ అనుకున్నాను, కానీ నాకు అర్థమైంది ఏంటంటే ఆయన ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గానికి మేలు చేస్తారని నా హృదయం కూడా నమ్మిన తర్వాతే నేను వాళ్ళతో చేయగలిగాను. ఎందుకంటే ఇప్పుడు మన నియోజకవర్గంలో చాలామంది అడిగారు వచ్చి, మాకు ఇది జరగలేదు అది జరగలేదు అని. కానీ చంద్రబాబు నాకు మళ్ళీ మైక్ ఒక స్టేజీ నాకు ప్రసాదించిన దేవుడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మనం చూస్తున్నాం దిగజారిపోతున్నటువంటి మానవ విలువలు దేనికి సంకేతం? మహిళల పట్ల జరుగుతున్న అన్యాయం, టార్గెట్ కేవలం మహిళలు. ఏ మహిళలు చేసిన తప్పేంటి? మేము రాకూడదా రాజకీయాల్లోకి? ఇల్లు చక్కబెట్టుకున్న మహిళ ఖచ్చితంగా రాజకీయాన్ని కూడా చక్కబెడుతుందని నేను సవినయంగా తెలియజేసుకుంటున్నా అందరికీ. మాకు కూడా ఒక అవకాశం ఇచ్చి చూడండి, ఆడవాళ్ళు ఎంత దూరం వెళ్తారు. కానీ అసూయ, ద్వేషం బయటికి రాకూడదు, వాళ్ళు మాట్లాడకూడదు. ఎందుకంటే మేము చదువుకున్నాం, మేము కూడా చేయగలుగుతాం, మాకు ఎక్కడ అవకాశం ఇస్తున్నారు? ఇవ్వరు. అటువంటి మాలాంటి మహిళల్ని పైకి తీసుకొచ్చే గొప్ప నాయకుడు, మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన ఏమన్నారు? మీ భర్తలు మిమ్మల్ని బయటికి రానిరు, మీరు మీ అందరికీ తెలుసు మాకు జరిగినటువంటి అన్యాయం కానీ, మా మీద పడ్డ కుట్రలు కానీ అన్నిటికీ కారణంగా ఈ పరిస్థితికి మేము వచ్చాం. కానీ మేము భయపడలేదు. ఎందుకు తెలుసా? చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చిన అభయం అంత గొప్పది. ఎందుకంటే ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గారు నేను ఆయనకి చేసింది ఏమీ లేదు, తెలుగుదేశం పార్టీకి శాంతమ్మ చేసింది ఏమీ లేదు. నేను ఒక సంవత్సరం ప్రచార కార్యదర్శిగా నేను వైసీపీలో ఉండి పనిచేశాను. నా చేతనైనంత సేవలు నేను అందించాను చంద్రశేఖర రెడ్డి గారి అనుమతితో. కానీ నాకు మిగిలింది ఏంది? నాకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నన్ను అసలు రాజకీయాల్లో ఉండకుండా ఇంట్లో కూర్చోబెట్టమని చెప్పారు. కానీ ప్రేమమూర్తి అయిన రామచంద్రుడి తేజం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు నాకు రాష్ట్ర